గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృత సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర శిశిర ఋతువు, మాఘమాసం, శనివారం. తేదీ పది రెండు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల తొమ్మిది నిమిషములు. తిథి సూర్యోదయకాల తిథి శుక్లపక్ష పాడ్యమి. పాడ్యమి రేపు పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు, తదుపరి విధియ. నక్షత్రము ధనిష్ట నక్షత్రం ఈరోజు ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలు పిఎం వరకు, తదుపరి శతభిష నక్షత్రము. చంద్రరాశి మకర రాశి. వర్జము రేపు రెండు గంటల యాభై నాలుగు నిమిషాలు ఏఎం నుండి నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాలు ఏఎం వరకు. దుర్ముహూర్తము ఆరు గంటల నలభై ఆరు నిమిషాలు ఏఎం నుండి ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషం ఏఎం వరకు మరియు ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషం ఏఎం నుండి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలు ఏఎం వరకు. రావు కాలము తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలు ఏఎం నుండి పదకొండు గంటల రెండు నిమిషాలు ఏఎం వరకు. అమృత గడియలు ఈ రోజు పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల ఏఎం నుండి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం పిఎం వరకు. యోగము వరియాని యోగము ఈరోజు రెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు, తదుపరి పరిగ యోగము. కరణము నాగకరణం ఈరోజు నాలుగు గంటల ముప్పై నిమిషాలు ఏఎం వరకు, తదుపరి కింస్తిగ్ను కరణం. నక్షత్రం పాదాల వారీగా ధనిష్ట నక్షత్రం ఒకటో పాదం ఈరోజు నాలుగు గంటల నలభై ఏడు నిమిషాలు ఏఎం వరకు, ధనిష్ట రెండవ పాదం ఈరోజు పది గంటల మూడు నిమిషాలు ఏఎం వరకు, ధనిష్ట మూడో పాదం ఈరోజు మూడు గంటల పంతొమ్మిది నిమిషాల పిఎం వరకు, మూడు గంటల పంతొమ్మిది నిమిషాల పిఎం వరకు, ధనిష్ట నక్షత్రం నాలుగో పాదం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలు పిఎం వరకు. మరి సూర్యరాశి మకర రాశి. అశుభ సమయములు గుళిక కాలము ఆరు గంటల నలభై ఆరు నిమిషాలు ఏఎం నుండి ఎనిమిది గంటల పదకొండు నిమిషాలు ఏఎం వరకు. యమగంట కాలం ఒంటి గంట యాభై నిమిషాలు పిఎం నుండి మూడు గంటల పద్దెనిమిది నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం ఏడు గంటల ఐదు నిమిషాలు ఏఎం, చంద్రాస్తమం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలు పిఎం. మరి దిన ప్రమాణం పదకొండు గంటల ఇరవై రెండు నిమిషములు, అభిజిత్ సమయం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం. దిన ప్రమాణము పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషములు. పూజా హోమ అభిషేకాదులకు అగ్నివాసము స్వర్గం అశుభము, హోమాహుతి సూర్య శివవాసము శ్మశానం అశుభము, ప్రయాణాలకు దిశ తూర్పు దిశ. మరి శనివారం తూర్పు దిశలో ప్రయాణించకుండా ఉండాలి. మీరు తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే అల్లము లేదా ఉసిరి తిని ఇంటి నుంచి బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ఇక్కడ మనకు ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలు పిఎం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం మృగశిర చిత్త ధనిష్ట వీరికి జన్మతార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వీరికి మంచిది పరమిత్ర తార. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వీరికి మిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర నైదన తార కనుక మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వీరికి సాధన తార మంచిది. అశ్విని మఖ మూల వీరికి ప్రత్యేక తార కనుక మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి క్షేమతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార కనుక మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి క్షేమతార మంచిది. మరి రోహిణి హస్తశ్రవణం వారికి సంపత్తార కనుక మంచిది. మరి ఎనిమిది ముప్పై ఐదు తర్వాత ఉన్నటువంటి రాత్రి ఆరుద్ర స్వాతి శతభిషం జన్మతార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మిత్ర పరమిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి మిత్రతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైదన తార కనుక మంచిది కాదు. అశ్విని మఖ మూల వారికి సాధన తార మంచిది. మరి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి క్షేమతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మాత్రం ప్రత్యక్ష మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి విపత్తార కూడా మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్ తార కనుక మంచిది. మరి చంద్రబలం కలిగిన రాశులు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, మకర, మీన రాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మిథున రాశి వారికి అష్టమ చంద్రుడు, తుల రాశి వారికి అర్ధష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి, శుభకార్యాలకు వెళ్ళకూడదు. గాతవారము వృష ఈరోజు వృషభ, సింహ మరియు కన్య రాశుల వారికి శని ఏదైతే మనకు గాతవారము ఈ మూడు రాశుల వారికి ఉంది కనుక ఈ మూడు రాశుల వారికి నూతనంగా కొన్నటువంటి వాహనం నడపకూడదు, నూతన వస్త్రములు ఆభరణలు ధరించకూడదు, నూతన గృహప్రవేశం చేయకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి చేయవలసి వస్తే ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.